హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ కావచ్చు, మరి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇతరత్ర అప్డేట్ చూస్తే, మరి స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో కలెక్టర్ల తనిఖీ వివరాలు. అంటే గతంలో కాంప్లెక్స్ కాంప్లెక్స్ హెచ్ఎం కావచ్చు, మరి ఎంఈఓలు కావచ్చు, తనిఖీ చేసే అధికారం ఉండేది. ఇప్పుడు మరి అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్లు, మరి ఆర్జేడీలకు కూడా తనిఖీ చేసే అవకాశం ఇస్తూ మనకు సంబంధించిన మాడ్యూల్ చేంజ్ చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే పాఠశాలలో అమలు చేసే వివిధ కార్యక్రమాల అమలుకు మరి వివిధ అధికారులు కూడా, జిల్లా లెవెల్ అధికారులకు కూడా తనిఖీ చేసే అధికారం ఇస్తూ మరి దానికి సంబంధించిన యాప్స్ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో మరి టెట్ పైన కూడా ఆల్రెడీ నిన్న సాయంత్రం ఐదు గంటల వరకే, ఎగ్జాక్ట్ ఐదు గంటల వరకే కీ సంబంధించి అబ్జెక్షన్ తీసుకోవడం జరిగింది. ప్రాథమికకి సంబంధించి మరి ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం దాదాపు పేపర్ అండ్ పేపర్కు సంబంధించి ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల వరకు అబ్జెక్షన్ వచ్చినట్టు నిన్న అధికారులు అయితే ప్రాథమికంగా చెప్పారు. ఈరోజు మనకు ఫైనల్ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మరి చాలామంది అభ్యర్థులు అయితే డిఎస్సి గురించి చాలా రకాల డౌట్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా డిఎస్సి పైన కూడా అప్డేట్ మరి ఈరోజు సాయంత్రం వరకు విదేశాఖ అధికారుల సమాచారం మేరకు. ప్రస్తుతం అయితే మరి ప్రభుత్వం అందరికీ తెలిసిన విషయమే, మరి జాబ్ క్యాలెండర్ పెండింగ్ విషయం తెలిసిందే. మరి వివిధ జాబ్స్ పైన కూడా ఇంతవరకు అధికారికంగా రివ్యూ జరగలేదు. మరి డిఎస్సి పైన అప్డేట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం వరకు మన అధికారులను తెలుసుకొని మనం పూర్తి స్థాయిలో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక అభ్యసన సామర్థ్యాలు అంతంతే. రాష్ట్ర విద్యార్థుల వెనుకబాటు మూడు ఆరు తరగతులు జాతీయ సగటు కంటే దిగ దిగదుడుపు. యాభై ఉత్తమ జిల్లాలో జనగామ. పరక్ రాష్ట్రీయ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక వెల్లడి. మనం ఆల్రెడీ గత నెలలో డిస్కస్ చేసాం. మన నాస్ పరీక్షలకు సంబంధించి రిజల్ట్ పెండింగ్ ఉందని ఆ రోజు ఇది రావడం జరిగింది. మన నాస్ సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి మరి ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో పరక్ రాష్ట్రీయ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పిలుస్తున్నారు. నాస్ పేరే మళ్ళీ పరక్ రాష్ట్రీయ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగు అని పిలవడం జరుగుతుంది. దీనికి సంబంధించి రాష్ట్రం ప్రగతి అయితే గతంలో కంటే మెరుగైనట్టు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మూడు ఆరు తొమ్మిది తరగతుల కోసం ఈ పరీక్ష నిర్వహిస్తూ ఉంటారు. మరి మూడో తరగతిలో రా మాతృభాష గణితంలో జాతీయ సగటు స్కోర్ కంటే రాష్ట్ర విద్యార్థులు ఆరు శాతం తక్కువ సాధించారు. మరి వివిధ తరగతుల్లో రాష్ట్రీయ జాతీయ సగటు స్కోర్ అని ఇవ్వడం జరిగింది. మరి మూడో తరగతిలో రాష్ట్రం అయితే యాభై ఎనిమిది, జాతీయత అరవై నాలుగు, గణితం అయితే యాభై నాలుగు అరవై, మరి ఆరో తరగతి తొమ్మిదో తరగతి కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఐదు ఎనిమిది తరగతులకు సర్వే నిర్వహించారు. మరి ఈసారి మాత్రం మనకు మూడు ఆరు తొమ్మిది అంటే జాతీయ విద్యా విధానం ప్రకారం మూడు ఆరు తొమ్మిది చేంజ్ చేశారు. మరి గతంతో పోల్చుకుంటే మూడో తరగతిలో ముప్పై ఆరు నుంచి ఇరవై ఆరు స్థానానికి చేరుకున్నాం. మరి థర్డ్ క్లాస్ వచ్చినా కూడికలు తీసివేత రావట్లేదు. ప్రభుత్వ ప్రైవేట్ బడులో సగం మంది విద్యార్థుల పరిస్థితి ఇదే అన్నట్టు ఇవ్వడం జరిగింది. మంచి పరిణామని నాస్ సర్వేలో తెలంగాణ పాఠశాల విద్య మంచి ఫలితాలు సాధించినట్టు, మరి విద్య తీసుకొస్తున్న మార్పులు, ఉపాధ్యాయ నియామకాలు, సహకారాలు, బదిలీలు, పదోన్నతులు చేయడం వల్ల ఈ ప్రగతి వచ్చిందని ఇక్కడ పాఠశాల విద్యా డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇది అప్డేట్. Thank you.